Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్కీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ గారి స్మరణం చేయడం జరుగుతుంది. ఈ వారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోని అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని కొన్ని దేశాలు తిరిగి, కొన్ని రాష్ట్రాలు తిరిగి అతిపెద్ద విగ్రహాన్ని నెలకొల్పినటువంటి మన నాయకుడు, మన బలహీన వర్గాల నేత, ధర్మపురి ముద్దుబిడ్డ అయినటువంటి బొగ్గు గనులు మరియు వారి ఇన్ఛార్జి మాజీ మంత్రి కొప్పులఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం, జై భీములు తెలుపుతూ, సార్, మేము ఇది ప్రతి ఆదివారం కరెక్ట్ 9:30 గంటలకు మేము ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అంబేద్కర్ ఆలోచన విధానాలను ప్రజలలో తీసుకువెళ్ళాలని మేము మనసారా ఇష్టపూర్వకంగా సార్, మేము ఎవరి బలిమి అది లేకుండా మేము సొంతంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీ ఆశీర్వాదం వలన మేము చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక సూర్యుడు, ఒక దిక్సూచి, భారతదేశంలోనే అతిపెద్ద నాయకుడు, ప్రపంచంలోనే పేరుగాంచిన వ్యక్తి. ఇలా దుబాయ్లో కూడా ఒక లైబ్రరీ ఏర్పడుతుంది. ఆ లైబ్రరీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే పేరు పెడుతున్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జ్ఞానం. అది అంబేద్కర్ గారి జ్ఞానం వర్ధిల్లాలి, ఆయన ఆలోచన విధానాలు ప్రజలు తీసుకెళ్ళాలని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఒకప్పుడు కూర్చోవాలంటే బాధ, స్కూల్ పోవాలంటే భయం, అది తప్పే. మనం చదువుకొని మాట్లాడాలంటే కూడా తప్పే, మనం చేసే ప్రతి పని తప్పే, చెప్పులు వేసుకోవాలని తప్పే అనే రోజులలో ఆ భగవంతుడే మన బాధలను చూసి ఒక సూర్యుడు కావాలి, జనాలకు ఒక నాయకుడు కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పంపించి ఆయన ద్వారా భారత రాజ్యాంగాన్ని నిర్మించి రాపించి దానికి చైర్మన్గా ఎన్నుకోబడ్డటువంటి అంబేద్కర్ గారి ఆలోచనతోటి ఇవాళ మనం ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నాం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ప్రతి చెట్టు కానీ, ప్రతి పుట్ట కానీ, ప్రతి ఇల్లుకు కానీ, ప్రతి మనిషి కానీ హక్కులు కల్పించింది ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి విషయాలను అన్నగారు ముంగట మేము ఎక్కువ మాట్లాడు కరెక్ట్ కాదు. మన ఈ ప్రోగ్రాం గురించి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మన బడుగు బలహీన వర్గాల అధినేత, మాకు దైవ సమానులు అన్న కొప్పులీశ్వర్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై భీమ్!
జై భీమ్!
ఈరోజు జగిత్యాల పట్టణంలో అంబేద్కర్ స్ఫూర్తి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మాజీ సర్పంచ్ గారు నల్ల శ్యామ్ గారి ఆధ్వర్యంలో, వారి యొక్క ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం తూచా తప్పకుండా ఈ స్ఫూర్తి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. వాస్తవంగా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి నాకు తెలిసి భూ ప్రపంచం ఉన్నంత కాలం, భారతదేశ చరిత్ర ఉన్నంత కాలం ఖచ్చితంగా ఈ స్ఫూర్తిని మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో భావి తరాలకు, రానున్నటువంటి తరాలకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని నిర్మించడమే కాకుండా ఒక గొప్ప ఆలోచన విధానాన్ని భారతదేశానికి అందించినటువంటి నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకాల సంస్కృతులకు, అనేక రకాలైనటువంటి మరి హెచ్చు తగ్గులన్నీ కూడా పోవాలని, అందరూ సమానంగా ఉండాలని, అందరికీ సర్వ హక్కులు ఉండాలని, మనుషులందరూ ఒక్కటే అని, తారతమ్య భేదం లేదని, వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుండాలనేటువంటి గొప్ప ఆలోచన చేసినటువంటి మహానాయకుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకే వారు అంతటితో ఊరుకోకుండా సమాజంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి నిమ్న జాతులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి, అనేక సందేశాన్ని అందించినటువంటి వారి స్ఫూర్తిని అందుకొని ఇప్పటికి కూడా దేశవ్యాప్తంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మరి అనేక మంది మేధావులు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో, వారి ఆలోచన విధానాన్ని పరిరక్షించడంలో అనేక మంది డివోటీగా పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందులో ఇక్కడ నల్ల శ్యామ్ గారు చేస్తున్నటువంటి విధానం కూడా దానికి అనుగుణంగానే ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారత రాజ్యాంగం మీద అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ఆలోచన ఈనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా మనుభావ సిద్ధాంతంతో దేశాన్ని పరిపాలిస్తూ మరి ఈ కింది జాతులన్నింటినీ కూడా అనగదొక్కే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి బీజేపీ ఒకవైపు, అదేవిధంగా ఇతర వర్గాలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి ఆనవాళ్లను తుడిచేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు దేశంలో మరి అధికార మార్పిడి కావచ్చు, తర్వాత ఈ జాతులపైన జరుగుతున్నటువంటి వివక్ష కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఖచ్చితంగా అంబేద్కర్ వాదులు ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని అందుకొని మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకరికొకరు ధైర్యం నింపుకొని మరి ఆర్థికంగా, సామాజికంగా అనేక విధాలుగా వెనుకబడ్డప్పటికీ కూడా, మరి ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి దాన్ని మనం ముందుకు తీసుకుపోవడం కోసం ఎల్లవేళలా నిరంతరం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇది ఒక స్ఫూర్తి అనేటువంటి మంచి కార్యక్రమాన్ని మీరు తీసుకొని వెళ్ళడం ఏదైతే ఉందో, నాకు తెలిసి ఇది ఒక జగిత్యాలలో ప్రారంభమైంది, కానీ ఇది ఇంతటితోటి ఆగదు, అన్ని ప్రాంతాలలో కూడా ప్రారంభం కావాలి. దాంతో ప్రతి వారం ఈ చర్చ జరగాలి, ప్రతి వారం ఒక సబ్జెక్టు మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి అనేక రకాల రాజ్యాంగంలో అనేక రకాల హక్కులను పొందుపరిచినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనానికి సంబంధించినటువంటి ఒక్కొక్క మీటింగ్లో ఒక్క విషయం పైన ఎవరైనా ఒక ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి 5 నిమిషాలలో ఆ ఆర్టికల్ అది ఎందుకోసం వచ్చింది, ఎవరికోసం.